గుత్తి పట్టణం మన పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మనము ఖచ్చితంగా చేయాలని వాళ్ళకు మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు నిర్ణయం ఒక సంకల్పం వచ్చినప్పుడు, ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినప్పుడు నేను ఒక్కనే ఇది చేయాలనేది ఒక సంకల్పం ఉన్నా కూడా ఈరోజు నాయకులు భారీ ఎత్తున అందరూ కూడా సహకరించి ఇది ఒక్కరు కాదు, దాంట్లో మేము కూడా తోడవుతామని చెప్పి ఈరోజు ఈ గొప్ప సంకల్పం ఇది చరిత్రలో కూడా నిలబడిపోతుంది. ఇది మా అమ్మ శారదమ్మ గారు, మా భార్య త్రివేణమ్మ గారి పేరు పైన చేస్తామని చెప్పినప్పుడు, నాయకులు కూడా చేస్తామని చెప్పినప్పుడు, కానీ మనము ఇది మంచిదే కదా, పల్లెల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజన వసతులు మనం కల్పిస్తే ఆ అక్క చెల్లెమ్మలు సంతోషంగా వచ్చి ఇక్కడ చెకప్ చేయించుకొని వాళ్ళ ఇంటికి పోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఒక గొప్ప సంకల్పానికి మీరందరూ తోడైనందుకు మీరందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడ లేనటువంటి ఆలోచన మీరందరిలో రావడం, ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ తోడవడం ఇది గొప్ప విశేషం. కాబట్టి మీరందరూ కూడా మా పైన, ఎమ్మెల్యే పైన నమ్మకంతో పార్టీలో మీరందరూ కూడా కష్టపడి కర్నూలు జిల్లా నుంచి ఒక గుమ్మనూరు జయరామన్న గారిని గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసినప్పుడు కొత్త పరిచయం దాదాపుగా కూడా నేను ఈరోజు వచ్చిన తర్వాత కూడా కొంతమంది మాత్రమే నాకు తెలుస్తా ఉంది. అన్నగారు చెప్తున్నప్పుడు ఇది ఆ ప్రేమ విశ్వాసం అక్కడ మనం ఏమైతే ఉన్నామో ఆలూరులో ఉన్నప్పుడు కూడా దానికి డబుల్గా ఈరోజు ప్రేమ అనురాగాలు చూపిస్తారని చెప్పినప్పుడు మీరందరూ కూడా ఇంత ప్రేమ అనురాగ మాన చూపించినప్పుడు ఇంకేం జన్మకి ఒక ధన్యమని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు గొప్ప ఈ సంకల్పానికి ఇది అందరి కోసం, ప్రతి కుటుంబం పేదలు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు కూడా, ఒక హాస్పిటల్కి వాళ్ళు వచ్చినప్పుడు ఒక పౌష్టిక ఆహారం గర్భిణీ స్త్రీకి ఇచ్చినప్పుడు ప్రభుత్వాలు కూడా ఎన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటుంది. పౌష్టిక ఆహారం అనేది ఆ పుట్టబోయే బిడ్డకి మంచి పౌష్టికాహారం ఆ తల్లి తినిన తర్వాత ఆ బిడ్డ కూడా పౌష్టికంగా జన్మనిచ్చే ఒక పౌష్టికాహారము ఇది. కాబట్టి ఈ మంచి సంకల్పానికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఖచ్చితంగా మనం రాజకీయం ఉన్నంత వరకు కూడా దీన్ని ఇట్లా నెరవేరుస్తామని సందర్భంగా మీరందరూ కూడా ఎన్ని కష్టాలున్నా ఏమున్నా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక మా భార్య గారు త్రివేణమ్మని చిన్న వయసులోనే ఒక కుటుంబపు బాధ్యతలు, మేము ఉమ్మడి కుటుంబం, ముగ్గురు అన్నదమ్ములు, ఈ రోజు వరకు కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉమ్మడి కుటుంబంగా మనం వెలిసాం. కానీ నేను చిన్నవాడు, మా భార్య ఆ కుటుంబానికి చాలా చిన్న వయసు. ఆ బాధ్యత అనేది ఆ కుటుంబంలో మోసిన వ్యక్తి మా భార్య గారు. ఈరోజు ఎక్కడైనా కూడా మా జరమన్న గారు కూడా చెప్తా ఉంటారు, కుటుంబం బాధ్యతలంతా మేము ముగ్గురుంటే నాలుగో వ్యక్తి మా భార్యని త్రివేణమ్మ అని చెప్పి ఈరోజు మా ఇంట్లో అట్లే కూడా నడిచింది. దాదాపుగా మాకి ఆడపిల్లల సంతానం ఎక్కువ, ముగ్గురికి అన్నదమ్ములకి దాదాపుగా 7 మంది ఆడపిల్లలు. అక్క చెల్లెమ్మలు వినండమ్మా, మాకి ముగ్గురికి 7 మంది ఆడపిల్లల సంతానం. దాంట్లో ముగ్గురుల చిన్న అమ్మాయి మా భార్య. ఆ కుటుంబం బాధ్యతలంతా కూడా మోసుకొని వచ్చి ఆ పిల్లలు పెళ్ళైన మ్యారేజ్లన్నీ కూడా ఆయన చేతుల్లోనే జరిపి ఒక గొప్ప కోడలుగా ఇంటికి రావడం, ప్రతి ఒక్కరి నోట చెప్పడం, ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఒక అది బాధ ఉండొచ్చు కూడా, ఆ బాధ కూడా మైమరిపించే ఈరోజు ఇటువంటి కార్యక్రమం మీ చేతుల ద్వారా నడుస్తుంది. కాబట్టి ఇది గొప్ప సంకల్పం. ఏదైనా కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళు తలుచుకునే విధంగా ఈరోజు వాళ్ళ కోసం మీరందరూ కూడా మాకి ఒక తోడై ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు అక్క
మీరు కూడా ఇక్కడ మీరే ఎవరు పక్కకు వస్తారు, మీరు వచ్చేసేయాల, గ్యాప్ ఇచ్చేసేయి.
కొద్దిగా మన పార్టీ కార్యకర్తలు కొద్దిగా వాళ్ళకి సైడ్ ఇవ్వాలి.
మీరు కూడా ఇక్కడ మీరే ఎవరు పక్కకు వస్తారు, మీరు వచ్చేసేయాల, గ్యాప్ ఇచ్చేసేయి. ఈ పక్క రండి.
కొద్దిగా మన పార్టీ కార్యకర్తలు కొద్దిగా వాళ్ళకి సైడ్ ఇవ్వాలి.